మన వాళ్ళు కాశీ వెళ్తే తొమ్మిది నెలలు తొమ్మిది రోజులు అక్కడ ఉండాలని చెప్పనని చెప్పుకుంటూ వస్తున్నారు ఒక అనూచానంగా ఒక ఆచారం. కానీ తొమ్మిది రోజులు ఉండగానే మోక్షం వస్తుందా అంటే దానికి ఉండే పద్ధతిలో ఉంటే వస్తుందండి. దేనికంటే భాగవతం విన్నటువంటి పరీక్షిత్ మహారాజుకు ఏడు రోజుల్లోనే మోక్షం వచ్చింది. తొమ్మిది నెలల్లో కాశీ గర్భవాసం అంటారు దాన్ని. ఒక తల్లి గర్భంలో పిండం ఉన్న తర్వాత అది శిశువుగా పరిణతి చెందిన తర్వాత నవమాసాలు ఏ విధమైనటువంటి వేదనను అనుభవించి ఈ జన్మ వద్దురా దేవుడా, నాకు ఈ గర్భవాస స్థితి వద్దని చెప్పననుకోని బయటికి రావటానికి ఎంత ఘోష పెట్టి ఎంత తపిస్తుందో అలాంటి తపన కాశీలో ప్రవేశించినటువంటి భక్తుడికి గనక ఉన్నట్లయితే భగవంతుణ్ణి చేరటానికి అంతగా తపించాలి. అంతటి తపస్సు చేస్తే గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఏ విధంగా అయితే తన వల్ల కాదని చెప్పునని శ్రీమన్నారాయణ గురించి తపించాడో అలాంటి తపస్సు కావాలి. ప్రహ్లాదుడు ఎన్ని హింసలు పెట్టినా ఎన్ని బాధలు పెట్టినా వాటన్నిటినీ కూడా భరిస్తూ ఇది నా శరీరం కాదు, వాటికే జరుగుతుంది, నాకు కాదనేటటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ఏ విధంగా మనస్సులో పెట్టుకున్నాడో అలాంటి సాక్షీభూతమైనటువంటి సాక్షి శివ సర్వగతాంతరాత్మ అని చెప్పని చెప్తారు. అలాంటి స్థితికి చేరుకునేటటువంటి దశలో మనం కాశీలో గర్భవాసం చేస్తే తొమ్మిది రోజులు చాలు.